ఏళ్లుగా అభివృద్ధి నోచుకొని హనుమాన్ దేవస్థానానికి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మహర్దశ మొదలైంది. హనుమాన్ దేవస్థాన అభివృద్ధి కోసం ఇరవై లక్షల రూపాయలు ఎస్డీఎఫ్ నిధులు మంజూరు చేసినట్టు దేవస్థాన చైర్మన్ కొలిపాక శంకర్ ప్రకటించారు. నిధులు మంజూరు కావడానికి కృషి చేసిన కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్కి, జిల్లా మంత్రులకు ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ప్రజాప్రభుత్వంలో గుళ్ళు, బళ్ళు రెండూ సమానంగా అభివృద్ధి చెందుతున్నాయని ఆయన అన్నారు. అదే సమయంలో ఈ ప్రాంత ఎంపీ హిందుత్వం గురించి మాట్లాడుతున్న ఆలయాల అభివృద్ధికి ఎటువంటి నిధులు కేటాయించలేదని ప్రశ్నించారు. అంతేకాదు, కాంగ్రెస్ శ్రేణులు ప్రణవ్ బాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో, కమిటీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ పట్టణ, మండల అధ్యక్షులు, మహిళా అధ్యక్షురాలు, సీనియర్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హుజురాబాద్ పట్టణంలో ప్రముఖులు, అలాగే ఇక్కడికి హాజరైన పాత్రికేయ మిత్రులకు, భక్తులందరికీ నమస్కారం. ఈ యొక్క హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న శ్రీ ఒడితెల ప్రణవ్ బాబు గారి యొక్క సూచన మేరకు ఎస్డిఎఫ్ ఫండ్ ద్వారా కరీంనగర్ జిల్లా కలెక్టర్ గారు వివిధ పనులకు నిధులు మంజూరు చేసి ఉన్నారు. మొత్తం ముప్పై ఎనిమిది పనులకు నిధులు మంజూరు చేసి ఉంటే హుజూరాబాద్ హనుమాన్ టెంపుల్ అభివృద్ధి కొరకు ఇరవై లక్షలు మంజూరు చేయడం జరిగింది. ఈ ముప్పై ఎనిమిది పనుల్లో అత్యధికంగా డబ్బులు చే కేటాయించబడింది హనుమాన్ టెంపుల్కే. ముప్పై ఎనిమిది పనుల్లో అత్యధికంగా ఇరవై లక్షలు ఈ దేవాలయానికి కేటాయించినందుకు వారికి, అలాగే ఈ యొక్క నిధులు రావడానికి ఎంత ఎంతో శ్రమించిన దేవాలయ చైర్మన్, అలాగే గౌరవ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క ఇరవై లక్షలతో దేవాలయానికి ఏ ఏ పనులు చేయాలనేది దేవాలయ కమిటీ, దేవాలయ సభ్యులందరూ తీర్మానం చేసిన తర్వాత వారి యొక్క సూచన మేరకు ఈ నిధులను దేవాలయం యొక్క అభివృద్ధికి ఉపయోగించడం జరుగుతుంది. ఈ నిధులను కేటాయించినందుకు ప్రత్యేకంగా మరొకసారి దేవాలయం తరపున ఆ యొక్క ప్రణవ్ బాబు గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
గారికి, మా పనే బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. గత పదేళ్ళు ఏ గవర్నమెంట్ పరిపాలన చేసినా సూత గుడులు పట్టించుకోలేదు, బడులు పట్టించుకోలేదు. ఇవాళ మా ప్రభుత్వం వచ్చినాక, ప్రజాప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి హయాంలో ఇవాళ గుళ్ళు పట్టించుకున్నారు, గుళ్ళు అభివృద్ధి అవుతున్నాయి, బడులు అభివృద్ధి అవుతుంది, ప్రజలు అన్ని రకాల అభివృద్ధి చెందుతున్నారు. కానీ ఇవాళ ఎన్ని ముప్పై నలభై ఏళ్ళ కింద కట్టిన ఈ ఆంజనేయ టెంపుల్ దాన్ని పట్టించుకున్న నాదుడు వారికి లేడు. గత పదేళ్ళు పరిపాలన చేసిన ఈటల రాజేందర్ గారు మూడు సార్లు మినిస్టర్ ఉన్నాడు.
నిన్న ఎమ్మెల్సీ చేసిన మన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు నిన్న ఎమ్మెల్యే ఎమ్మెల్సీ చేసి ఎమ్మెల్యే చేస్తుండు, దీన్ని కూడా పట్టించుకోలేదు. ఇవాళ మా పనేబాబు గారి నాయకత్వంలో మేము ప్రవాసిగా రోజు అయ్యా ఈ గుడి మంచిగా లేదు, కూలిపోతుంది, మా గుడికి మీ మన ప్రభుత్వం తరఫున నిధులు కేటాయించాలని అడిగిన వెంటనే ఈరోజు గుడి అభివృద్ధి కొరకు మాకు ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసినాడు. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు. మరియు రేవంత్ రెడ్డి గారికి నువ్వు ఇక నుండి ఇంకా ఏం తక్కువ పడ్డా గుడి అభివృద్ధి కొరకు ఇంకా నిధులు తెచ్చే బాధ్యత మాదే అని ఒప్పుకున్న జరిగింది. దేవాదాయ శాఖ మా కొండ సురేఖ అక్కగారికి ప్రత్యేక ధన్యవాదాలు.